నువ్వేంది మాట్లాడేది, ఫ్యాన్ వేస్తే ఎగిరిపోతావు అని. నాకు నీ మాదిరిగా అడ్డంగా ఊళ్ళో తినేది అలవాటు లేకపోయా. తినటం, కొవ్వు ఎక్కించుకోవటం, ఆ కొవ్వు కరిగించుకునే దానికి బేరియాట్రిక్ ఆపరేషన్ చేయించుకోవటం, మళ్ళీ ఊళ్ళో సొత్తు మీద పడటం. అందుకని అది ఎక్కడ నాకు వీలు పడుద్ది చెప్పు. అందుకని ఫ్యాన్ వేస్తే నేను ఎగిరిపోతా. నా మీద ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి సుప్రీంకోర్టు దాకా పోయి కనపడకుండా పోయినావు, అయిపోయింది. అది కూడా 9 ఏళ్ళు అయిపోయింది, 2016. వీటన్నిటినీ నువ్వు అనుభవించి తీరుతావు, నువ్వు తప్పించుకోలేవు. ఈ కేసుల్లో నీకు పనిష్మెంట్ తప్పదు, అన్నీ ఉన్నాయి. ఫైనల్గా ఏంటంటే ఆయనకి కాకానికి జగన్మోహన్ రెడ్డి మేనత్త, ఆమె వైస్ ఛాన్సలర్ విక్రమసింహపురి, మేనత్త వరుస అంట, అంటే ఫస్ట్ మేనత్త లేకపోతే సెకండ్ కజిన్. ఆయన పిహెచ్డి ఇచ్చింది. దేనికి ఇచ్చిందో, ఎట్ట దోపిడీ చేయాలా, ఎట్ట ఊళ్ళో ఆస్తులు కొట్టేయాలా, గ్రావెల్ ఎట్ట ఖాళీ చేయాలా, వీటి మీద ఇచ్చిందో నాకైతే తెలియదు. పిహెచ్డి ఇచ్చింది. ఇప్పుడు నేనేమంటానంటే కాకాని ఫస్ట్ కేసులో 60 రోజులు సుప్రీంకోర్టుకు పోయి తప్పించుకుపోయినాడు, అబ్స్కాండ్ అయిపోయినాడు, అరణ్యవాసం. మొన్న కేసులో చింతామణిలో 57 రోజులు అరణ్యవాసం, మొత్తం 117 రోజులు. జైల్లో 87 డేస్, జైల్లో 87 రోజులు అజ్ఞాతవాసం. 117 రోజులు అరణ్యవాసం, 87 రోజులు అజ్ఞాతవాసం, 204 రోజులు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నాడు. ఎక్కడున్నాడో తెలియకుండా చింతామణిలో ఉన్నాడా, హైదరాబాద్లో ఉన్నాడా, ఎక్కడున్నాడో, తోడేరులో ఉన్నాడో తెలియకుండా ఉండాల్సిన పరిస్థితి వచ్చిన వాడిని మీరు జిల్లా పార్టీ అధ్యక్షులు చేసుకున్నారు. ఇప్పుడు జిల్లా పార్టీ అధ్యక్షుడు అంతకంటే మనిషి దొరకలా. అంటే పేదోళ్ల భూములని కొట్టేసిన ఒక దుర్మార్గుడు, పేదోళ్ళని జైల్లో పెట్టించిన ఒక నీచుడు, అంతకంటే మనిషి జగన్మోహన్ రెడ్డికి దొరకలే. మీ చుట్టూ డబ్బాలు కొట్టుకోండి, మొత్తం ఉదయగిరి నుంచి వెంకటగిరి దాకా ఆయనకి డబ్బా కొట్టండి. సిగ్గు శరం ఉండాలా అటువంటి మనిషిని ప్రోత్సహించేదానికి. అందుకే కావ్యకృష్ణారెడ్డి బుద్ధి చెప్పాడు మీకు. నేనేమంటానంటే 204 కింద ఆయనకు ఒక పిహెచ్డి ఇవ్వాలా, ఇంకొక పిహెచ్డి డాక్టరేట్ ఫర్ 204 అంటే 117 రోజులు అరణ్యవాసం, 87 రోజులు అజ్ఞాతవాసం చేసినందుకు టైటిల్ వచ్చి 204 పిహెచ్డి డాక్టర్ 204 అని చెప్పి ఇవ్వాలని నేను ఆయన అభిమాని కాబట్టి చెప్తుండా. ఇప్పుడు కాకానికి అభిమాని అయిపోయినా ఎట్టంటే ఒకటే తిడుతున్నాడు కాబట్టి నాకు కూడా ఏమైపోయింది, ఆయన మొన్న 87 డేస్ ప్లస్ ఒక 15 7 డేస్ నేను చెప్పా ఆ రోజు కూడా. అతను తిట్టకపోతే నాకు పొద్దుపోవటంలా, రోజు నిద్రలేసి ఆయన తిట్టే చూసుకొని రాత్రులు పడుకుంటుంటాం, అలవాటు అయిపోయింది అట్టా. అందుకనే ఆయనకి తొందరగా ఇంకో డాక్టరేట్ ఇస్తే ఎట్టా జిల్లా అధ్యక్షుడు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి మెచ్చుకొని ఆయన చేసిన పాపాలకి ఆయనకి శాలువా కప్పి జిల్లా అధ్యక్షుడు ఇచ్చాడు. ఇప్పుడు ఇంకో డాక్టరేట్ కూడా ఇవ్వండి ఆయనకి. ఆయన పరిశోధనలు చేసినాడు, ఆయన ఎట్టెట్ట పేదోళ్ల భూములు కొట్టేయాలా, ఎట్ట కల్తీ మద్యం తెచ్చి జనాన్ని చంపాలా, ఎట్ట వైశ్యాస్ దగ్గర నుంచి ఎస్సీల దగ్గర నుంచి ఎస్టీల దగ్గర నుంచి జైలుకి ఎట్ట పంపించాలా, ఇవన్నీ చేయండి. ఇంకొకటి రాజేంద్ర ఏదో పామాయిల్ ట్యాంకర్లో దొంగతనం జరిగిందంట, జైలుకి పోయాయంట, ఫోటోలు చూపించాడు. ఇప్పుడు ఈయన పంచి కట్టుకున్నాడు, ఆయన ఎవరు? ఈ పక్కన ఉండేది రాజేంద్ర. ఆ పంచి కట్టుకుని ఆయన అందంగా ఉన్నాడు చూడండి. 204 204 ఎట్టున్నాడో చూడండి, డాక్టర్ 204. ఇదిగో ఇది డాక్టర్ 204 రాజేంద్ర. డాక్టర్ 204 కళ్ళద్దాలు పెట్టుకున్నాడు రాజేంద్ర. రాజేంద్ర ఇంత క్లోజ్ నాకు ఇంత మాత్రం ఎప్పుడు అంత మంచి ఫోటో లేలే నాకు అతను. అందుకని నవ్వాలో ఎడవాలో ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావటం. nellore జిల్లాలో ఒక పుచ్చలపల్లి సుందరయ్య, ఒక పుచ్చలపల్లి సుందరయ్య, ఒక బెజవాడ గోపాలరెడ్డి, ఒక నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, ఒక ముప్పవరపు వెంకయ్యనాయుడు, ఒక నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఒక ఏసీ సుబ్బారెడ్డి. nellore జిల్లా పొరుగు తీశారా మీరు? పొరుగు తీశారు. ఇటువంటి పనికి మాలిన వ్యక్తి ప్రజా జీవితంలో ఉండటం దుర్మార్గం. అందుకని సిగ్గుతో తలదించుకో, నోరు పారేసుకోబాకు. నోరు మేము వస్తే నేను వస్తే ఏంది నువ్వు వస్తే పీకేది చేసావు కదా. పోయినసారి అంతమందిని జైలుకి పంపించావు కదా, జనం ఇంట్లో కూర్చున్నారా? తరిమి తరిమి కొట్టారు నిన్ను. ఎంతమందిని జైల్లో పెట్టావు, ఎంతమంది మీద యాక్షన్ తీసుకున్నావు, చేసావు, ఏం పగలు తీసావు? భయపడి ఇంట్లో కూర్చున్నారా? ఇప్పుడు నేను వస్తేనంటే భయపడి పారిపోతామా? అరే మా రక్తమయ్యా.
మేము పబ్లిక్లో పుట్టి పెరుగుతాం, జనం మధ్య పెరుగుతాం. నీ మాదిరిగా ధనం మధ్య కాదు, డబ్బుల మధ్య కాదు. ప్రజల ఆస్తులతో ఆడుకునేవాడు మనిషి కాదు. అందుకనే చెప్తుండా, ఎంత దుర్మార్గంగా నియోజకవర్గంలో పేదోళ్ళు, రైతులు వాళ్ళ భూములు ఎట్ట కొట్టేసావో ఇంకోసారి వైట్ పేపర్ రిలీజ్ చేస్తా, నీ బతికేందో చూపిస్తా.